దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. నిన్న పెట్టింది పార్ట్ 1, ఈ రోజు పార్ట్ 2. రంజాన్ పండగ స్పెషల్ చార్మినార్ దగ్గర పొద్దుమికి పూట దుకాన్లు ఎట్లున్నాయో మీరు కూడా చూడండి.
అయితే రేట్లు అయితే చూసి కూడా కొనుండ్రి, మామూలు ధరలు కావు ఇవి. ధరలు అయితే బాగా చెప్తున్నారు అనమాట. అట్లున్నాయి. మళ్ళా కమల కమల చూపి.
దీనికి ముందు చేసిన వీడియోలో సగం దూరం వచ్చి దుకాన్లు ఎట్లున్నాయో చూపించిన, ఇవాళ మిగతా సగం కూడా చూపిస్తా. ఆ వీడియో లింక్ను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా, చూడాలనుకునే వాళ్ళు చూసేయండి. మళ్ళా చార్మినార్ దగ్గర జరంత దూరంలో ఒక గుడి ఉంటది, చాలా ఫేమస్ ఇది, శివుని మందిరము. లోపలికోలేను, బయటకైనా చూపిస్తున్నా ఎట్లుందో. లోపలున్న దేవుళ్ళ పేర్లు నాకు తెలుస్తలేదు. నంది కనిపిస్తుంది మంచిగా. బయట గన్మకి పేరు ఎట్లుందో కూడా చూపిస్తున్నా. పైన పైన శివుడు, పార్వతి, వినాయకుని విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ వెండి కోటింగ్ పటగొలుసులు కూడా అమ్ముతారు.
అడిగేస్తా. ఎంత అంటే ఇది?
చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఏవంటే అవి అమ్ముతారు ఇక్కడ. ఈ టైంలో అన్ని ఒకటే జాగాలు ఉంటాయి. ఈ బ్యాగ్ అయితే ఈ బొమ్మ నాకు బాగా నచ్చింది. ఇంకా దీనికి టోపీ, గౌన్ కూడా వేసిర్రు. మేమైతే ఇప్పటికైతే చెవి కమ్మలే కొన్నాము 2 జతలు. ఇంటికి పోయినాక చూపిస్తా ఎట్లున్నాయో, ధర కూడా ఎట్లా పడాయో చెప్తా. చాలా మంది అడుగుతురు మీరు ఎక్కడుంటారు అక్క అని. మేము ఫలక్నుమాలో ఉంటాము. చార్మినార్కి 4-5 కిలోమీటర్ దూరమే ఉంటది. ఇప్పుడు మీకు కమాన్ లాగా కనిపిస్తుంది చూడండి లైట్లతోని. అవి 4 దిక్కుల 4 ఉంటాయి. మధ్యలో వాటర్ ఫాల్ లాకుండి గుల్జార్ హౌస్ అని పిలుస్తారు. జరంత దూరంలో ఉంటది, పోయి చూపియలేను. అది చూపించుడు యాది మర్చినా అందుకే చూపియలేదు. కొనే వాళ్ళైతే అద్దుమరాత్రి అయినా ఇట్లనే ఉంటారు బాగానే. ఒక్కొక్క జాగలైతే నడుస్తానికే ఇబ్బంది ఉంది. గుంపులున్న తాన్నే ఫోన్లు గాని పర్సులు గాని కొట్టేస్తారంట దొంగలు. ఇక్కడ నుంచి చార్మినార్ లైట్లతో ఎంత బాగా కనిపిస్తుందో కదా.
गले के सटा है, 100 रुपए में वड्डे वाला में, 100 रुपए में वड्डे वाला में, 100 रुपए में।
ఈ మందిలో ఒక చిన్న పాప కూడా ఆగమైందంట. మేము ఉన్నప్పుడు మైక్లో చెప్పిండ్రు చార్మినార్ దగ్గర. ఇక్కడున్న బ్యాగ్ లేవు కొన్నా కూడా 100 రూపాయలంట, బాగున్నాయి. పక్కనే నెక్లెస్ లాగా ఉన్నాయి, చిన్న వాళ్ళకి కానీ పెద్ద వాళ్ళకి కానీ అవి కూడా 100 రూపాయలంట.
ఇక్కడ బనియన్లు కూడా అమ్ముతురు కుప్పలాగా పోసి. నెక్లెస్లు అయితే తట్ట నిండున్నాయి, అన్ని రాళ్లతోనే ఉన్నాయి, చమక్ చమక్ మంటున్నాయి ఈ లైట్లకి. మైకులు అయితే ఒకటే చెప్తురు, తెలుగులా హిందీలా. పర్సులు ఫోన్లు కొట్టేస్తురంట, పైలంగుండమని చెప్తురు. దొరకని వస్తువే ఉండదు ఇప్పుడు. 10 రూపాయల నుంచి వందల రూపాయల దాకా ఉంటాయి ధరలు. బ్యాగులు చెప్పులు అయితే విపరీతంగా కనిపించినాయి. ఇప్పుడు సెంట్లు కూడా అమ్ముతారంట, మంచి మంచి క్వాలిటీ.
के अतराफ सेल फोन, हैंड बैग्स और अपने सामान की हिफाजत कीजिए।
పీచు మిఠాయి ఇక్కడ, కళ్ళద్దాలు అన్ని.
सेल फोन, हैंड बैग्स, pick चोरों से होशियार रहिए और अपने सामान की हिफाजत कीजिए।
మీలో ఎవరన్నా అంటే చుట్టాలుగానే ఎవరన్నా షాపింగ్ చేయాలని అనుకుంటే ఈ వీడియో లింకును వాళ్ళకి పంపియండి. దీనికి ముందు వీడియో కూడా చేసినా కదా, అది కూడా పంపియుండ్రి. ఇప్పటి వరకు రాని వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా అని నేను అనుకుంటున్నా. ఇక్కడికైతే బయట దేశం నుంచి కూడా వస్తారు చూస్తానికే. ఈ టైంలో మస్తు మంది అయితే చిన్నపిల్లలతో సహా కుటుంబం మొత్తం వచ్చి చూసి ఎంజాయ్ చేసి కొనుక్కొని పోతారు ఇక్కడ, అంత బాగుంటది.
ధర ఎంత? 10 10 రూపాయలా? 10 రూపాయలు. తిప్పు మాధవి అని. 10 రూపాయలు అంటే ఏవి కొన్నా కూడా బాగున్నాయి కదా. ఇవి చిన్నపిల్లలకి ఇంక ఇవి బాగుంటాయి. ఇవి కూడా బుడ్డ పిల్లలకు బాగుంటాయి. 10 రూపాయలు అంటే నయమే.
नहीं दिख रहा है। अब्दुल्ला बस स्टैंड पे आ जाओ, आपके बड़े इंतजार।
ఇప్పుడు మీకు చూపిస్తుంది చార్మినార్ దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్. కరోనా టెస్టులు అయితే బాగానే చేసేటప్పుడు మేము 2-3 సార్లు కూడా పోయినాము. పక్కన కూడా గవర్నమెంట్ హాస్పిటలే అనుకుంటా నాకు తెలిసి.
ఎంత అంటే ధర?
ఏమేం అడగాలి?
కిత్నా ధర? 200.
हेलो मैडम, नहीं अलग है वो अपनी अलग है। चलते रहो।
అంటే ఎట్లా అంటే అట్లా వాడుకోవచ్చు దీన్ని. బెల్ట్ చిన్నగా అంటే చిన్నగా, పెద్దగా అంటే పెద్దగా బ్యాగు. అది అవసరం లేకుంటే అట్లా పెట్టుకోవచ్చు. ఇక వెనకాల కూడా ఇట్లా చేతిలా కాలేజ్ బ్యాగ్ లాగా వేసుకోవచ్చు అనమాట. ఇట్లా పెట్టుకొని కాలేజ్ బ్యాగ్ లాగా కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు మీకు చూపిస్తున్న బ్యాగు 250 అంట. సూట్ కేసు పట్టుకోయినంటే పట్టుకోవచ్చు, స్టైల్గా కూడా ఉంది చూస్తానికి.
ఏదేది టెడ్డీ బేర్, ఇవన్నీ బ్యాగులు చూడండి.
ప్లస్ మళ్ళీ ఇది పట్టుకోవడానికి మంచిగా అనిపిస్తుంది.
టెడ్డీ బేర్ బ్యాగ్, బ్యాగులు అయితే బాగున్నాయి.
ఒక పార్సల్ అయినా
అమ్మ నువ్వు ట్రాన్స్లేట్.
మీ కొడుకు వచ్చిందా? మీ కొడుకు రాలే.
కిత్నా రేట్
50 रुपीज का रहता।
ఏక్ బతావ్.
50 रुपीज बताओ। फुल कलर फुल डिजाइन अलग, फुल अलग, अपनी अलग।
హ్యాండ్ బ్యాగులు బాగున్నాయి ఈడ. 200 అంట, 250. కిత్నా రేట్ భయ్యా?
ఏ
ఇక్కడ తెలుగు రాదు, హిందీలోనే మాట్లాడాలి. ఓ లైట్ కూడా పోయింది. చార్మినార్ కాడ లైట్ మాత్రం పోలేదు, చూస్తారు కదా. చార్మినార్ కాడ లైట్ అయితే పోలేదు. అందులో ఏమేం గుచ్చిర్రు?
వాయమ్మో, ఎన్ని అన్నం పెట్టింది చూడినా.
ఉన్న పేపర్లు అన్నీ ఏరుకొచ్చిన పెట్టినట్టు ఎత్తు కొడతాయి బ్యాగులు పెట్టేసరికి. ఓ ఎన్ని వెళ్ళినాయి చూడండి,
ఇగో లోపల ఇట్లుంది జిబ్బు, జిబ్బు వచ్చి చిన్న జిబ్బు వచ్చింది, ఇది వచ్చింది.
లోపల గిట్లుంది. ఫోన్లోనే సెలక్షన్ అవుతున్నాయి. అయినాయా
అయిపోయింది.
అన్ని కవర్లు వెళ్ళినాయి బాబరే. 200 అంటే బ్యాగ్ కదా.
చెప్పలేడు ఇంకేడా.
కిత్నా రేట్? 250 అంట.
ఎన్ని జిప్పులు వచ్చినాయి?
ఒకటే.
ఒకటే నడిమిట్లో ఒకటా? ఇటు సైడ్ రాలే, ఇటు పక్క.
ఆహా, రాలేదా?
ఇది కొన్నాము, జిప్పులు పనిచేస్తున్నాయా లేవా అని ఒకసారి గుంజి చూస్తున్నాము. గట్టిగా ఉన్నాయని చెప్తే వదాలు చేసి ఇచ్చిండు.
250. షేక్ సక్సెస్. ఏంటి ఇవి?
ఇప్పుడు ఆకుపచ్చ లైట్లతోనుంది మక్కా మసీద్ ముందు. లోపల లైటింగ్ తో ఎట్లుందో చూపిద్దామని అనుకున్నా కానీ పోవద్దంట, ముస్లింకి సంబంధించిన వాళ్ళే పోవచ్చంట. బోర్డు కూడా రాసేసిరు, పోలీసులు కూడా ఉన్నారు పోకుండా. ఈడ తిరుగుడు కాకలు కూడా ఎక్కువనే అవుతది. ఏదైనా తిందామని తిరిగి చూస్తున్నాము. బొమ్మకైతే ఈ రంగు డ్రెస్ అయితే బాగా సూట్ అయ్యింది. ఇక్కడ కరెంట్ లేదు, అందుకే చీకటిగా అనిపిస్తుంది. ఎంత లోపలికో దుకాన్లే ఉంటాయి పెట్టి. ఏదైనా కూర్చొని తిందామంటే కూడా జాగలేదు ఈడ. ఈడ ఇంగళాల పైన చికెన్ కాలుస్తున్నట్టుర్రు. సమోసాలు కూడా బానే ఉన్నాయి ఇక్కడ. చికెన్ 65 కూడా అమ్ముతుర్రు ఈడ. మేమైతే సరాసరి బిర్యానీ తిందామని అనుకున్నాం. తిరిగి కూడా చూస్తున్నాం ఏమైనా జాగుందంటే అట్లా కూడా లేదు. ఇక్కడ బాక్స్ నిండా దీపం కంచులు కూడా అమ్ముతురు మట్టి.
ఎటు పోదాము?
गरम आते हैं सब बाजी बैठी है।
వీటిని ఏమంటారు మాధురి? వీటిని ఏమంటారు?
పరోటా.
పరోటానా? దేవుడా. బిర్యానీయా? ఏం బిర్యానీ?
ये हैदराबाद दम बिरयानी।
హైదరాబాద్ దమ్ బిర్యానీ.
ఉన్న హోటల్ అన్ని చూసి సప్పుడు దాకా ఆటో ఎక్కి చత్రినాక దగ్గర దిగినము. హైదరాబాద్ బిర్యానీ అయితే చాలా ఫేమస్ ఇక్కడ. ఆడవాళ్ళు గాని మగవాళ్ళు గాని కూసుంటట్టు చైర్లు అలాగనే ఉన్నాయి. పోంగానే ఒక బుక్ వేసిరు, ఆల్బమ్ లాంటిది, ఏదైనా చూసి ఆర్డర్ ఇమ్మని. నేను ఒక పారి బుక్ మలరేసిన, కానీ నాకేం అర్థం కాలేదు.
పెళ్ళి ఆల్బమ్ ఉన్నట్టుంది ఇది మొత్తం. సెలెక్ట్ అయినాయా? ఎగ్జామ్ రాసినట్టుంది నువ్వు. పరీక్షలు రాసేటప్పుడు చదువుతారు చూడు, అట్లుంది.
చికెన్ తీసుకున్నాం, మటన్ తీసుకున్నాం.
చికెనా?
Chicken, mutton.
Album మొత్తం చూసి చికెన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చినాము. ధర 230 రూపాయలంట. మొదలైతే 5 బుడ్డగిన్నెలల్లా 3 పెరుగు, 2 మసాలా కూరలు తెచ్చిండు. అట్లనే ఉల్లిగడ్డ పచ్చలు, నిమ్మకాయ పచ్చలు కూడా తెచ్చిండు ఒక గిన్నెల.
ఎంత ఇది? ఇదా ఎక్కువ వస్తుంది కదా. సార్ సార్ ఏ నాకు భయం అవుతుంది, బిర్యానీ ఎక్కువ వస్తుంది కదా. జరా ఒక నిమిషం. కాలుతుంది. స్టార్ట్. బాగుందా? టేస్ట్ ఎట్లుంది?
నేను చార్మినార్ కాడ కొన్నయి ఒక సిస్టర్ అడిగింది వీడియో చేసి పెట్టమని. నేను కమ్మలే కొన్నా, బ్యాగులు అయితే మా చెల్లెనే కొన్నది. ధర చెప్పిన కదా. ఇవి నేను ఇంట్లో తెచ్చినా కాబట్టి మీకు చూపిస్తున్నా. ఇవి 60 రూపాయలు, ఇవి 50 రూపాయలు. 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా చూసినా కానీ ఎట్లుంటాయేమో అని కొనలేదు. బేగం బజార్లో కొంటా, ఒకవేళ కొంటే మీకు కూడా చూపిస్తా ఎక్కడ ఏందనేది, అడ్రస్ కూడా చెప్తా. ఇప్పుడైతే చార్మినార్కాయ కొన్నాయి గివే. ఇప్పటిదాకా ఓని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వండి, ఇంకా టైం ఉంటుంది, పండగ దాకా ఈ దుకాణాలు ఉంటాయి. ఇవాళకి ఇది ఇంతే, ఇక ఉంటా మరి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ కొట్టుడు యాదమరవకండి. మళ్ళొక వీడియోతో మళ్ళోసారి కలుస్తా. దోస్తులందరికీ బాయ్.